క్రీస్తునందు ప్రియ విశ్వాసులారా, దేవుని కృపను బట్టి ఈరోజు మరొక చిరు సందేశాన్ని ఆలకించి దైవ దీవెనలు సంపాదించుకుందామా? ఈరోజు కొరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై అధ్యాయం పదకొండవ వచనం. ఇదిగో అగ్ని రాజబెట్టి అగ్ని కొరవలను మీ చుట్టూ పెట్టుకున్న వారులారా, మీ అగ్ని జ్వాలలో నడువుడి, రాజబెట్టిన అగ్ని కొరవలలో నడువుడి. నా చేతి వలన ఇది మీకు కలుగుచున్నది, మీరు వేదన గలవారై పండుకునెదరు. ఈ మాటలు చూస్తుంటే చాలా భయంగా ఉంది. చీకట్లో నడుస్తూ వెలుగులోకి తమకై తామే రావాలనే ప్రయత్నించే వ్యక్తులకి ఇది ఒక హెచ్చరిక. అగ్నిని రాజబెట్టి కొరువులని తమ చుట్టూ పెట్టుకున్నట్లుగా వీళ్ళ గురించి వర్ణించబడింది. దీని అర్థం ఏమిటి? తమ చుట్టూ చీకటి ఉన్నప్పుడు దేవుణ్ణి ఆశ్రయించకుండా తమకై తాము ఏదో మార్గాన్ని వెదుకులాడుతూ ఉన్నారంటే వారి పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. దేవుని యొక్క సహాయాన్ని త్రోసిపుచ్చి మనకు మనమే సహాయం చేసుకోవడం ఈ వాక్యంలోని అర్థం. ప్రకృతి సంబంధమైన కాంతిని వెతుకుతాం, స్నేహితుల యొక్క సలహాలను అనుసరిస్తాం, మన తర్కజ్ఞానం మీద ఆధారపడి సొంత అభిప్రాయాలను ఏర్పరచుకుంటాం. ఇబ్బందుల నుండి తప్పించుకోవడానికి ఏ దారి కనిపిస్తే ఆ దారిలో పరిగెట్టాలని చూస్తుంటాం. అది దేవునికి ఇష్టమైన మార్గం కాదు కదా. ఇవన్నీ మనం స్వంతంగా రాజబెట్టుకున్న అగ్నిజ్వాలలు, మనల్ని నీటి గుంటల్లోకి నడిపించే గుడ్డి దీపాలు. ఈ కురువుల వెలుగు సాయంతో నడవదలుచుకుంటే దేవుడేమీ అడ్డు పెట్టడు. అయితే దాని ఫలితం దుఃఖమే. ప్రియులరా, దేవుడు నిర్దేశించిన సమయంలో, నిర్దేశించిన విధానంలో తప్ప చీకట్లో నుండి బయటపడడానికి పెనుగులాడవద్దు. కష్టకాలాలకి ఒక ప్రయోజనం ఉంది. మన జీవితాలకి అత్యవసరమైన గుణపాఠాలు నేర్చుకోవడానికి అవి సంభవిస్తూ ఉంటాయి. కలగవలసిన దానికంటే ముందుగా విడుదల కలిగితే దేవుడు మన పట్ల సిద్ధం చేసిన కృపా పథకాలు వీగిపోయే ప్రమాదం ఉంటుంది. మన పని కేవలం పరిస్థితిని ఆయన చేతుల్లో పెట్టి మౌనంగా ఉండడమే. ఆయన ప్రత్యక్షత మనతో ఉన్నంతకాలం చీకటిలోనే నిలిచి ఉండడానికి మనకి అభ్యంతరం ఎందుకు ఉండాలి? గుర్తుపెట్టుకోండి, ప్రభువు లేకుండా వెలుగులో నడవడం కంటే ప్రభుతో చీకట్లో ఉండడమే మేలు. దేవుని అంచనాలతోనూ ఆయన చిత్తంతోనూ చెలగాటాలాడవద్దు. ఆయన చేస్తున్న పనిలో మనం వ్రేలు పెడితే ఆ పనంతా పాడైపోతుంది. గడియారం ముళ్ళును మన ఇష్టం వచ్చినట్లు తిప్పుకోవచ్చు, కానీ కాలం మాత్రం తిరగదు కదా. దేవుని చిత్తం వెల్లడయ్యే విధానం త్వరగా జరిగిపోవాలని మనం కల్పించుకుంటే మొత్తంగా మూలన పడుతుంది. గులాబీ మొగ్గును మొగ్గును మొగ్గను చేతులతో తెరవవచ్చు, కానీ పువ్వు వికసించదు సరికదా వాడిపోతుంది. కాబట్టి దేవునికి విడిచిపెట్టి చేతులు ముడుచుకుని కూర్చుని, ప్రభువా నీ చిత్తమే సిద్ధించునుగాక, నాదేమీ లేదు అని ఆయనతో అనాలి. ఆయన మార్గం చల్లని నీడలు పరుచుకుంటాయి. ఆగి విశ్రమిద్దామంటే ప్రభువు సాగమంటాడు. ముందుకు సాగి అర్థం కాక ఆగి వెనక్కి చూస్తే గండశిల దొర్లిపడింది. ఆగాలనుకున్న చోట ఉత్సాహం ఉరకలేసి సాగుతుంటే ఆగమన్నాడు. జాగులేక సమ్మతించి ఆగిపోయాను. సాగవలసిన బాటలో పడుకునుంది పగబట్టి బసలు కొడుతున్న కోడిత్రాసు. దైవాగ్నికి కారణాలు అడగని అడగక నా దారి నా గమ్యం నావి నావి కావిక క్షేమపు దారుల్లో నడిపించే మార్గదర్శి దేవుడైనప్పుడు నాకేంటి లెక్క? కాబట్టి దేవుని మార్గంలో మనం ముందుకు సాగుతున్నప్పుడు ఆగమన్న చోట ఆగుతూ, ముందుకు వెళ్ళమన్నప్పుడు ముందుకు వెళుతూ, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నిశ్శబ్దంగా ఉంటూ మనం కొనసాగితే మనం ఆయన చిత్తంలో ఉండగలుగుతాం. మనకు సాగాలనిపించినప్పుడు దేవుడు ఆగమంటాడు, మనకు ఆగాలనిపించినప్పుడు దేవుడు సాగమంటాడు. కాబట్టి మన ఆలోచన విధానంతో కాక, మన ఉద్దేశాలతో కాక దేవుని ఆలోచనలతో ఈ సేవలో మనం ముందుకు సాగితే, దేవుని భావాలతో ఈ పరిచర్యను చేయగలిగితే ప్రతీదీ క్షేమకరమే, ప్రతీదీ ఆశీర్వాదకరమే. కాబట్టి అలాంటి ఈ ప్రయాణంలో దేవుని ఆత్మ నడిపింపుని ఆధారం చేసుకుంటూ ముందుకు సాగుదాం. అట్టి అనుభవంలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, విన్న ఈ సందేశాన్ని బిడ్డల హృదయాల్లో దీవెనకరంగా మార్చండి. నాయన, నీ చిత్త నీ యొక్క చిత్తము, నీ విధి విధానాలు మా ఊహలకు అందవు. మా తలంపులు వేరు, నీ తలంపులు వేరు. కాబట్టి మా తలంపులతో మా మేమనుకున్న మార్గంలో ప్రయాణం చేస్తూ నీ సేవ చేస్తున్నాం అనుకోవడం కంటే, నీ మార్గంలో ప్రయాణం చేస్తూ నీ ఆలోచనలతో ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కొంటూ చేయగలిగిన సేవ చేయటం, రక్షించగలిగిన ఆత్మను రక్షించటం, సంఘానికి మేలుకరంగా ఉండడం మాకు నేర్పించమని, అట్టి బాటలో ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకువెళ్ళమని యేసు దివ్య నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొందియున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.